పార్టీని నడపడంలో ఎక్కడ రాజీపడే ప్రసక్తి గుర్తుపెట్టుకోండి పార్టీ కన్నతల్లి పార్టీని గౌరవాన్ని పార్టీ ఇవాళ మనం అధికారంలో కేంద్రంలో రేపు పార్టీ మన అధికారం రావాలి తెలంగాణ ప్రజలకి ఒక మంచి నాయకత్వాన్ని అందించాలి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అనుకుంటున్నాడు కాబట్టి ఆ వేవులు ఎంత తగ్గట్టుగా మనం ఉండాల్సిన దగ్గర ఉన్నది మన ప్రవర్తన ఉండాలి మన బిహేవియర్ ఉండాలి మన పని విధానం ఉండాలి మన కమిట్మెంట్ ఉండాలి ప్రజలను ప్రేమించే నేచర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి నేను అంటున్నాను నా ఇంటికి పది మంది రాకపోతే నాకు నేను అవమానంగా ఫీల్ అవుతాను నా ఇంటికి వచ్చే రోజు మూడు వందల మంది నాలుగు వందలు వస్తే ఒకరోజు ముప్పై మంది వచ్చారు ఇక్కడ మిస్టేక్ అయింది అనుకుంటాను నేను గుర్తుపెట్టుకోండి ఇక్కడ మిస్టేక్ అయింది అనుకుంటా డాక్టర్కి విఐపి పేషెంట్ అడ్వకేట్కి విఐపి కస్ క్లయింట్ నాకు విఐపి ప్రజలు గుర్తుపెట్టు నాయకుడికి వీఐపీ ప్రజలు నాయకుడు ఇంటికి పని చేస్తున్నావు అంటే నువ్వు పనిచేస్తున్నట్లెక్క నీ మీద విశ్వాసం లెక్క నీ దగ్గరికి వచ్చలే కొడుకుంటున్నావు అంటే నువ్వు నాయకుడు కానట్లెక్క గుర్తుపెట్టుకో నువ్వు గొప్పోడు కాదు క్వశ్చన్ లేదు అందువల్ల దయచేసి నాయకుడు ఎట్లుండాలి ఏముండాలి అవన్నీ చూసి నేర్చుకొని దయచేసి ఆ ప్రేమను పంచే పద్ధతి ఉండాలి ప్రజలకు నేను ఉన్న మళ్ళుతే పన్నుతో పన్నుతోపికే పని చేస్తాను విశ్వాసం కలిగించాలని నాయకుడు గుర్తుపెట్టుకో నాయకుడు డాబులు అర్పణ చేసాడు కాదు నాయకుడు ఫోన్ కొట్టాడు కాదు భయభై చెప్పిన వాడు కాదు ఇవాడు నాయకుడు అంటాడు ప్రజల కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకేవాడు గుర్తుపెట్టుకో పన్నుతో పీకేవాడు